సన్నిధానం లక్ష్మీకాంత శర్మ గారు వారందరికీ సుపరిచిత ఆధ్యాత్మికవేత్త, అలాగే జ్యోతిష్ శాస్త్ర పండితులు కూడా. ముహూర్త బలం గురించి కూడా వారితో మాట్లాడబోతున్నాం ఇవాళ. గురుగారు నమస్కారం అండి, స్వాగతం.
మా జై గురుదత్త.
మొట్టమొదట గురుగారు, ఆషాఢ మాసంలో పెళ్లి జరగడం అంటే అది కొంచెం మామూలుగా తరచుగా చూసే పరిణామం కాదు.
మా ఓకే,
సో దీనికి వివరణ ఏ విధంగా ఇచ్చుకోవచ్చు శాస్త్రపరంగా?
తరచుగా అది మన దగ్గర ఎప్పుడూ జరగదు.
ఎప్పుడూ జరగదు. అవును
అండ్ ఇంకొకటి ఇక్కడ అని శాస్త్రాన్ని మనం పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత ప్రశ్న వేయటము లేదా ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నం చేయటము చేయాలి. ప్రతిదీ కూడా మనము వెంటనే ఒక మాట అనడానికి ముందు శాస్త్రం ఏం చెప్పింది, ఎన్నో పద్ధతులతో మన శాస్త్రం ఉంది, ఎన్నో ఆచారాలు, ఎన్నో పద్ధతులు, ఎన్నో నియమాలు.
అవును.
ఇవాళ ఆషాఢ మాసము మూడాలు ముహూర్తాలు లేవు అన్నది మన ప్రాంతానికి మాత్రమే. అంతెందుకు వారణాసి వారణాసి తీసుకోండి, అక్కడ పౌర్ణిమ, ఇక్కడ అమావాస్య.
అవును.
ఇక్కడ అమావాస్యతో ఉత్తరాది ఏదైనా అండి, ఇక్కడ అమావాస్యతో మాసం పూర్తవుతుంది, అక్కడ పౌర్ణిమతో మాసం పూర్తవుతుంది. అంతెందుకు ఇక్కడ రవిచంద్రుల యొక్క కలయిక అమావాస్య.
అవును.
మనకది అంతిమంలో అది ఒక లైక్ ఎట్లాగంటే ఒక మైనస్, ఆ రోజు అసలు ఏ పని చేయకూడదు అనేటటువంటి భావన. ఎందుకు అది కూడా మళ్ళీ జ్యోతిష్య శాస్త్రంలో దానికి వివరణ ఇచ్చారు. మనఃకారకుడు ఆత్మకారకుడు కలిస్తే మన మైండ్ సెట్ అనేది అప్పుడు తీసుకునే నిర్ణయాలు అనేవి మనకు రాంగ్ వేని చూయించే అవకాశాలు ఉంటాయి. That's why అమావాస్యని మనము ఒక మైనస్గా ఆ రోజు ఏ పని చేయకూడదని అలా ఇలా మనం దానికి సంబంధించిన వ్యవహారం చాలా మనం పాటిస్తున్నాం, నమ్ముతాం.
అవును
ఈ అమావాస్య అంతిమం, అక్కడ పౌర్ణమి అంతిమం. అలాగే మీకు గురువు గురువు యొక్క సంచారాన్ని వాళ్ళు బ్యాడ్ టైంగా తీసుకుంటారు.
అవును
అక్కడ గురువు యొక్క సంచారం, అంతెందుకు సూర్యమానం చాంద్రమానం. ఇక్కడ మీకు ఈ తమిళియన్స్ మ్యారేజ్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తిరుపతి క్షేత్రంలో రీసెంట్గా జస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ మ్యారేజ్లో అయ్యాయి.
ఓహో,
అండ్ ఉపనయనాలు చేస్తున్నారు. ఎలా మరి మనకు ముహూర్తాలు లేవు, అలా ఎలా ముహూర్తాలు ఉన్నాయి, ఎలా వివాహం చేయొచ్చు? మరి మీరు అడిగిన ప్రశ్న, అంతటి శ్రీమంతుడు ఎంతో అంగరంగ వైభవంగా వివాహాన్ని చేశారు, మరి ఏది పాటించకుండా చేస్తున్నారా? అంతెందుకు పౌష్యమాసం, మనకు పౌష్యమాసం శూన్యమాసం.
తప్పకుండా అన్ని పార్ట్. అవును
పౌష్యమాసంలో ఉత్తరాది ప్రాంతంలో ప్రతిష్టలు, దేవాలయ ప్రతిష్టలు చేస్తారు స్వామివారు జగద్గురువులు.
అవును
ఇప్పుడు ఎక్కడైనా మూఢ్యంలో ఆ ఉత్తరాది ప్రాంతంలో ఎలా తీసుకుంటారంటే అంతిమ కాలం ప్రథమ కాలం ఉంటుంది, మధ్యకాలం ఉంటుంది. ఉత్తరాది ప్రాంతంలో అంతిమ కాలానికి ప్రథమ కాలానికి దోషం లేదు. అంతెందుకు కుంభ కుంభాభిషేకం చేశారు మరి జగద్గురువులు.
అవును
కాబట్టి ఇక్కడ ప్రాం ప్రాంతాన్ని బట్టి ఖచ్చితంగా ముహూర్త భాగం మారుతుంది. ఎలా అండి? అలా ఎలా పంచాంగం మారుతుందా, పుస్తకం మారుతుందా? ఎస్, సూర్యోదయాత్ ఇక్కడ మనం పంచాంగాన్ని కానీ లేదంటే మన ముహూర్తాన్ని కానీ ఎలా రాస్తున్నాం? మిథున లగ్నానికి వివాహం చేయమంటున్నారు, లేదంటే కర్కాటక లగ్నము, ఈ లగ్నానికి లగ్న శుద్ధి ఉందా, ఉపనయనం అయితే అష్టమ శుద్ధి ఉందా, ఇవన్నీ మనము పంచాంగంలో చూసుకొని ఎలాగైతే మనం ముహూర్తాన్ని పెడుతున్నామో సూర్యోదయానికి సంబంధించి చంద్రోదయానికి సంబంధించి పూర్తి ఆధారంతోనే ఆ ముహూర్తాన్ని తీసుకుంటున్నాం. మహానుభావులు సిద్ధాంతులు రాసింది కూడా ఆ ఆధారంతోనే. అంతెందుకు రెండు వేల యాభై ఒకటిలో ఇప్పుడు ఒక అత్యంత గొప్ప సిద్ధాంతి, చాలా ఫేమస్ అయినటువంటి ఒక పంచాంగంలో రెండు వేల యాభై ఒకటి వరకు రాశారు ఆయన పంచాంగం. ఆ యాభై ఒకటిలో గ్రహణం గురించి రాశారు. మరి అదే టైంకి మనకు ఆ సూర్యగ్రహణం అయితే సూర్యుడు చీకటి అయిపోవడం, ఇవన్నీ కూడా సూర్యోదయం, సూర్యకాలం.
అవును,
ఇప్పుడు మీకు బెనారస్, కాశీ, వారణాసికి ఇక్కడికి సూర్యోదయానికి కాల వ్యవధి ఉంటుంది.
అవయవది ఉంటుంది ఖచ్చితంగా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం తీసుకోండి, పదకొండు నిమిషాల సమయం వ్యవధి లేదా తొమ్మిది నిమిషాల ప్రాంతాన్ని బట్టి.
సో అలా మనకి అంటే అలా అన్వయించుకుంటే ఖచ్చితంగా ఉత్తర భారతదేశంలో ఆషాఢ మాసం అనే పాటింపులు ఉండవు, పాటించరాలు.
ఏమండి ఒకటి చెప్పనా, ఇప్పుడు ఆ కొన్ని మాసాలు, ఇప్పుడు మన కార్తీక మాసం ఉంది, చాలా పవిత్ర మాసం అని విపరీతమైన ఉపవాసాలు, తలస్నానాలు, దీపారాధనలు ఎన్నో చేస్తుంటాం కదా.
అవును మేడం గారు చెప్పాలి. అవును
ఈ కార్తీక మాసంలో ఉత్తరాది ప్రాంతంలో శూన్యమాసం, కొన్ని రోజులు శూన్యం, వాళ్ళు ఏ శుభ కార్యక్రమం చేయరు. తులసి కళ్యాణం, కలికి ద్వాదశి అని మనం తీసుకుంటాం. ఆ ద్వాదశి పూర్తయ్యేంత వరకు వాళ్లకు అంటే ఒక ఆ టైం అనేది అంత శుభం కాదు శుభ కార్యక్రమాలు చేయడానికి.
అది
మరి కార్తీక మాసం పర్వదినం కదా.
అవును.
ప్రాంతాన్ని ఇప్పుడు పుట్టినవేం కాదు, పూర్వం నుంచి ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రా నదులు అంతే.
కానీ అప్పుడు పూర్వం ఇన్ని ప్రాంతాలు లేవు కదా గురుగారు, అంతా కూడా అంతా కలగలిసి ఉండేది కదా.
ఎందుకు లేవు? అప్పుడు ఎలా ఉండేదంటే, ఇప్పుడు నదులను బట్టి, ఇప్పుడు అంతెందుకంటే గోదావరి పుష్కరాలు వచ్చాయి.
అదే
గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు ఆ ప్రాంతవాసులు ఆ సంవత్సరం మొత్తం వివాహాలు చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు. అంటే ఆ నదీ ప్రాంతాన్ని బట్టి కొన్ని ఆచారాలు ఉంటాయి.
సో ఆచార వ్యవహారాలు అప్పటి అప్పటి గ్రంథాలలో ఇలా చెప్పబడినవి.
ఇప్పుడు మీరు కొండ మీద నివసించే వాళ్ళు ఉన్నారండి. ఆరో నెల ఒక, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉంటారు, ఆరో నెల వారు ఒక సూర్య భగవానుడికి ఒక నైవేద్యం పెట్టి స్వీకరించాలి. కొండ ప్రాంతం వాళ్ళు ఇలా చేయాలని. అవన్నీ కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ని ఆధారంగా తీసుకొని పుట్టినవి, శాస్త్రాన్ని గ్రహస్థితిని అన్వయం చేసి రాసినటువంటివి ఇవన్నీ.
రైట్, చాలా చక్కగా మొదలుపెట్టి వివరించారు శర్మ గారు.
అమ్మా.